ప్రస్తుతం చార్మినార్లో ఉన్నాం. ఈసారి for the first time on time Khairatabad గణేశుడు నిమజ్జనం అయితే జరిగింది. ప్రస్తుతం అయితే బాలాపూర్ గణేశుడు ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే చార్మినార్ నుంచి వెళ్ళిందని కూడా తెలుస్తుంది. ఒకరి తర్వాత ఒకడు బండి వెనకాల బండి అంటూ నిమజ్జనం దృశ్యాలు అయితే మనకు క్లారిటీగా కనిపిస్తున్నాయి విజువల్స్ అయితే. ఒకవైపు కూడా గణపతులు ఏవైతే సుమారుగా కొన్ని లక్షల గణపతులు అంతా కూడా నిమజ్జనానికి ఒకటి వెనకాల ఒకటి అయితే వెళ్తుందని కూడా పూర్తిగా క్యూ అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చార్మినార్ చుట్టుపక్కల మనం చూడొచ్చు కూడా, ఒక్కసారి ఎంత అంగరంగ వైభవంగా సెలబ్రేషన్ జరుగుతుందో చూడొచ్చు. ఒకవైపు కూడా ఎక్కడ పడితే అక్కడ క్యూ లైన్స్, అదేవిధంగా మనకు ఎక్కడైతే కమిటీ మెంబర్స్ అందరు కూడా ఒకసారి చూసుకుంటుంటే కూడా నృత్యం చేస్తున్నారు, అంటే డాన్స్ చేస్తున్నారు కోలాహలంతో ఉత్సాహంగా, చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో హ్యాపీగా సెలబ్రేషన్ చేస్తున్నారు.
శ్రీ మహాకాళేశ్వర టెంపుల్, పాతాళేశ్వర టెంపుల్ గణేష్ మండపానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంది బాగనాడు గణేష్ ఉత్సవంలో. ముంగట బండ్లు తీయండి, ముంగట బండ్లు.
చాలా మంది నిమజ్జనానికి తరలి వస్తుందని చూస్తున్నారు.
దత్తాత్రేయ గారు బయలుదేరుతున్నారు, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, దయచేసి అక్కడ ఎవరైనా కార్లు జీపులు ఏమైనా ఉంటే పక్క జరపండి.
పూర్తిగా కూడా చాలా మంది ఒక్కొక్క ఏరియా నుంచి తరలి వస్తున్నారు. ఒకసారి విజువల్స్ లో చూస్తే కూడా అన్నదానాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. భారీగా ఏదైతే గణపతులు ఉన్నాయో అవన్నీ కూడా నిమజ్జనానికి తరలి వస్తున్నాయని కూడా పూర్తిగా తెలుస్తుంది.
దత్తాత్రేయ గారు బయలుదేరుతున్నారు, పక్కకున్న బండ్లు కొద్దిగా మనం పక్క జరుపుకోవాలి.
ఒకవైపు చిన్న పిల్లలు, పెద్దలు ఒకసారి చూడొచ్చు కూడా. ఈసారి చాలా పద్ధతిగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా రూల్ ప్రకారంగా అధికారులు రిస్ట్రిక్షన్ పెట్టడం జరిగింది.
బాయ్.
అనుకున్నట్టుగానే ఎటువంటి అవాంఛనీయాలను జరగకుండా ఎక్కడికక్కడే పూర్తిగా కూడా నిమజ్జనం పూర్తి చేస్తున్నారని కూడా తెలుస్తుంది. బాలాపూర్ గణేష్ కొద్దిసేపటి క్రితమే వెళ్ళాడు. ఇప్పుడు ప్రస్తుతం ఎంఎన్జే మార్కెట్ దగ్గర ఉందని కూడా తెలుస్తుంది. వేలం పాట సుమారుగా ముప్పై లక్షల వరకు కూడా పూర్తిగా వేలం పాట పలికారని కూడా తెలుస్తుంది. ఒకసారి చూడొచ్చు కూడా ఎంత ఆనందకరంగా వాతావరణం అయితే కనిపిస్తుంది. చార్మినార్ ఎదురుగానే మనకైతే పూర్తిగా తెలుస్తుంది. ఒక్కసారి చూడొచ్చు, ఒకవైపు కూడా నృత్యం చేసుకుంటే ఎంత హ్యాపీగా వాతావరణం అయితే కనిపిస్తుందో చూడొచ్చు. ప్రజలందరూ కూడా చార్మినార్కి తరలి వస్తున్నారు. ఒకవైపు చూసుకుంటే కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది అని కూడా తెలుస్తుంది. ఒకవైపు బాలాపూర్ బననాథ్ కూడా కొద్దిసేపటి క్రితమే ఇక్కడ చేరుకొని ఇప్పుడు ప్రస్తుతం ఎంఎన్జే మార్కెట్ దగ్గర ఉందని కూడా తెలుస్తుంది.
బండారు దత్తాత్రేయ గారు గౌరవనీయులు హర్యానా గవర్నర్ గారు ఢిల్లీకి వస్తున్నారు, కొంచెం వాళ్ళకి ప్లేస్ చేయాలి.
ఒకవైపు కూడా చార్మినార్ వద్ద అయితే ఒకసారి చూస్తుంటే కూడా భారీ భద్రత ఏర్పాటు చేయడం అయితే జరిగింది.
పక్కకున్న కార్లు కూడా పార్కింగ్ లో ఉంటే కొద్దిగా పక్క జరుపుకోవాలి దయచేసి.
ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తి పెద్ద సంఖ్యలో మనకి ఇక్కడ చూస్తుంటే విజువల్స్ లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటర్ చేయడం అయితే జరుగుతుంది.
రాజవర్ధన్ రెడ్డి గారు
షీ టీంలు కూడా ఏదైతే మఫ్టీలో తిరుగుతున్నారని కూడా తెలుస్తుంది. చిన్న పిల్లలతో కలిసి అందరు రావడం కూడా జరిగింది. ఒకసారి చూసుకుంటే కూడా చార్మినార్ వద్ద కూడా ఇప్పుడు అస్తమే బాలాపూర్ గణేష్ వెళ్ళడం అయితే జరిగింది. ఒకవైపు మనం చూస్తున్నట్టు ఇంకా వెనక వెనకాల గణనాథులు చాలా మటుకు వస్తుంది. ఇప్పటికే హుస్సేన్ సాగర్ పెద్ద వైపు అంటే పెద్ద సంఖ్యలో కూడా ఇప్పుడు స్టార్ట్ అయ్యారని కూడా పూర్తిగా తెలుస్తుంది. ఒక వైపు కూడా బాలాపూర్ గణేషుని చూస్తే ఎంత ఆనందంగా అనిపించింది అనుకుంటా ప్రజలు చెప్తున్నారు. ఎక్కడైతే చంద్రాయన్ గుట్ట మరి ఎంజే నుంచి చాలిబండ ఇదంతా అక్కడ నుంచి వయా ట్యాంక్ బండ్ వెళ్తుందని కూడా తెలుస్తుంది.
దత్తాత్రేయ గారు గౌరవనీయులు బండారు దత్తాత్రేయ గారు హర్యానా గవర్నర్ పోవడానికి మనము అందరూ కూడా కొంచెం పక్క జరగాలి.
అంటే అక్కడ నుంచి చార్మినార్ ఆ నుంచి ట్యాంక్ బండ్ వెళ్తుంది. ఇక్కడ చాలా పెద్ద సంఖ్యలో శోభయాత్ర జరిగిందని కూడా తెలుస్తుంది.
వాళ్ళు వాళ్ళు వెళ్ళడానికి మనం కొంచెం డోర్ తీయాలి, అందరూ పక్క జరగండి, వారికి ప్లేస్ చేయండి దయచేసి.
భక్తులందరూ కూడా చాలా కన్నుల పండగలాగా అనిపిస్తుంది. శోభయాత్రని చూడడానికి వివిధ జిల్లాల నుంచి అయితే రాష్ట్రాల నుంచి వచ్చారని కూడా చూస్తుంది. మరోవైపు పోలీసులు ఎటువంటి సమస్య అంటే సమస్య గల ప్రాబ్లం ఇన్ సెన్సిటివ్ పాత బస్తీ అంతా కూడా పోతే ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా ఎప్పటికప్పుడు లాఠీల ద్వారా పోలీసులు ఒక సౌత్ జోన్ దాదాపులో మొత్తం మీద కూడా ఆరు వేల వరకు పోలీసులు భద్రత ఉన్నారు.
పక్క జరగండి, ఇక్కడ ముందు నిలబడ్డారు వేదిక మీద
ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తు చర్యలు చేసుకున్నారు. ఎక్కడైతే సెన్సిటివ్ ఏరియాస్ లో ఉన్నారో అక్కడంతా ఇక్కడ చూస్తే భాగ్యలక్ష్మి ఆలయం కనిపిస్తుంది. ఎక్కడైతే చాలా సమస్యలు వస్తే గొడవలు జరుగుతాయి అక్కడంతా కూడా బెటాలియన్ మొత్తం బలగం అంతా సిద్ధంగా ఉంది. అక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా ఇప్పుడు పోలీసులు ఎక్స్పెక్ట్ చేసినట్టే బాలాపూర్ గణేశుడు ఇక్కడ గణేశుడి నుంచి మూవ్ అవుతుంది. శోభయాత్ర కూడా మరికొద్ది సేపట్లో అయితే పూర్తి అయిపోతాను కూడా తెలుస్తుంది. ఒకసారి చూడొచ్చు కూడా గణేశులు తరలి వస్తూనే ఉన్నారు. ఒకవైపు కూడా ఒకసారి చూస్తుంటే కూడా బాలాపూర్ గణేష్ నాడు మరికొద్ది సేపటి అయితే వందలాది గణేశులు వస్తూ పోతున్నారు.
ఈనాటి మన నలభై ఐదవ సామూహిక గణేష నిమజ్జనోత్సవం లోపట భాగ్యలక్ష్మి వేదిక ద్వారా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సమాజానికి దిశను దశను అందించడానికి ఉజ్జయిని నుంచి వచ్చినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ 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 దీపంకర్ స్వామీజీ వారు ఇప్పుడే ఈ యొక్క వేదిక వద్దకు విచ్చేసి భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీర్వాదం పొందుతున్నారు.
అంటే సుమారుగా రాత్రి వరకు కూడా అన్ని గణేశులు గంగమ్మ ఒడికి చేరుకుంటారని తెలుస్తుంది. ఒకవైపు చార్మినార్ అంతా కూడా మనం చూడొచ్చు, ఎక్కడికక్కడికి క్లియర్ గా బందోబస్తు ఎటువంటి అవాంఛనీయ ఘటన కూడా చూస్తుంది. ఒక ఆడవాళ్ళ నుంచి చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళకు కూడా పూర్తిగా సిద్ధంగా అంటే ఏదైతే అవాంఛనీయ ఘటన జరగకుండా చాలా సంతోషంగా ఉందని చెప్తున్నాడు. ఇక్కడ నుంచి ఇప్పుడు ప్రస్తుతం మరికొద్ది సేపట్లో ట్యాంక్ బండ్ చేరుకుంటారని తెలుస్తుంది. వివిధ రూపాల గణేషుని చూస్తుంటే ఒక్కొక్క గణేషుని చూసుకుంటే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది అని చెప్పొచ్చు.
మరో రెండు నిమిషాల లోపటి వేదిక మీదకి రాబోతా ఉన్నారు.
ఒకవైపు కూడా మొత్తం మీద మనం చూస్తుంటే ఒక్కొక్క డెకరేషన్ తోని ఒక్కొక్క గణేషుని చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అదేవిధంగా వారితో పాటు ఈనాటి యొక్క భాగ్యలక్ష్మి వేదిక ద్వారా మనందరికి కూడా సందేశం ఇవ్వడానికి విచ్చేశారు భువనేశ్వరి పీఠాధిపతులు శ్రీ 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 పూజ్య కమలానంద భారతి స్వామి వారు.
ఘనంగా శోభయాత్ర జరుగుతుంది. బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఇన్ పూర్తిగా ఇండియాలో గణేష్ ఫెస్టివల్ అని చెప్పొచ్చు. అదే హైదరాబాద్ లో జరగడం చాలా అదృష్టంగా భావిస్తామంటూ ప్రజలు చెప్పుతున్నారు.
వారు కూడా మరి కాసేపట్లో ఈ యొక్క భాగ్యలక్ష్మి వేదిక మీదకి రాబోతా ఉన్నారు.
ప్రజలు ఈసారి ఎటువంటి ఇబ్బందులు పడలేవు.
భాగ్యనగర్ గణేశోత్సవ సమితి సాదర స్వాగతం స్వాగతం తెలియజేస్తా ఉన్నారు.
శోభయాత్ర కూడా చాలా మంది తరలి వస్తున్నారు. ఆన్ టైం చెప్పాలంటే ఆన్ టైం మొత్తం ఎటువంటి అవాంఛనీయాలు ఘటన జరగకుండా అధికారులు పూర్తి చేస్తారు. గత ఏదో అంటే ఇయర్ చూస్తుంటే కూడా ఈసారి చాలా పద్ధతిగా రూల్ ప్రకారం అనుకున్నట్టు వెరీ క్లియర్లీ రిస్ట్రిక్షన్స్ తో పాటు పూర్తిగా చేశారని కూడా ఒక వైపు అయితే తెలుస్తుంది. ఒక్కసారి అయితే ఒకసారి ఆల్రెడీ మో మోజంబాయి మార్కెట్ కానీ అంతా కూడా గణేషులు అందరు తరలి వస్తున్నారు. ఒకటి వెనకాల ఒకటి బండి వెనక బండి కట్టి అన్నట్టు పూర్తిగా కూడా గణేషులు వెళ్తున్నారు చూస్తే మనం పబ్లిక్ ని చూడొచ్చు కూడా. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ నినాదాలు అయితే మనకైతే వినిపిస్తుంది. ఉదయం నుంచి నువ్వు కూడా గణనాథాలు హుస్సేన్ సాగర్ తీరకు భాగ్యనగరం మొత్తం కూడా గణేషులు వస్తూ ఉన్నారు. కొన్ని లక్షల గణేషులు అని చెప్పొచ్చు. ట్రాఫిక్ అంతా కూడా కొంచెం కంట్రోల్లో చేశారు ఈసారి పోలీసులను కూడా పూర్తిగా తెలుస్తుంది. ఒకవైపు భారీ లారీలు కానీ ట్రాలీలు కానీ ఇవన్నీ కూడా గణేషులను తీసుకొని హుస్సేన్ వరకు తీరానికి చేరుకుంటున్నారని తెలుస్తుంది. ఒకవైపు చూస్తుంటే చిన్న పిల్లలు, యంగ్స్టార్ మహిళలు నృత్యాలు డాన్సులు వేస్తూ డీజే సౌండ్స్ తో రచ్చ రచ్చ చేస్తున్నారని చెప్పొచ్చు. జై బోలో గణేష్ మహారాజా అంటూ వెళ్తున్నారని తెలుస్తుంది. పోలీసులు కూడా ఎప్పటికప్పుడు పాట్రోలింగ్ చేయడం కానీ ఇన్సెన్సిటివ్ ఏరియాస్ చార్మినార్ కాబట్టి ఎటువంటి అంతరాయం కలగకుండా ట్రాఫిక్ పోలీసులు కూడా బందోబస్తులు, సివిల్ పోలీసులు అదేవిధంగా చాలా మంది మోకరించారు. ఏదైతే పోలీసులు సివిల్లో ఉన్నారో ఒకవైపు she team కి సంబంధించిన వాళ్ళు కూడా మఫ్టీలాగా ఉన్నారు. ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏదైతే హోల్ సిటీ మొత్తం మీద హోల్ సిటీ నుంచి వచ్చే గణనాథులు ఉన్నారో చౌరస్తా అంటే పర్టికులర్ చౌరస్తా ఎంజే ఎంజే మార్కెట్కి సంబంధించిన హోల్ సిటీ నుంచి వచ్చే గణనాథులందరికీ కూడా ప్రత్యేకంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అదేవిధంగా తోపుడు బందుల పైన కూడా తీసుకెళ్తున్నారు. ఎంత ఆనందంగా అనిపిస్తుంది, కుటుంబ సభ్యులతోనే వస్తున్నారు. ఒకసారి మనం విజువల్లో చూసుకుంటే ఐస్ క్రీమ్ తింటూ అదే విధంగా జాలీగా వెళ్తున్నారు. ఒకవైపు గణనాథిని చూసుకొని ఎంతో సంతోషంగా ఈసారి చాలా బాగా జరిగిందని చెప్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు అయితే జరగాలి. పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఒకవైపు తెల్లారిజాము నుంచి కూడా చార్మినార్ అంతా కూడా ఎక్కడ ఒక్క ఇబ్బంది కలగకుండా, ఒక్క డిస్టర్బెన్స్ కనుక్కోకుండా, ఎందుకంటే ఒక వైపు కూడా మనకి మసీదు, మక్కా మసీద్ ఇక్కడనే ఉంది. మసీద్ చుట్టూ అంతా కూడా మనకి ఇక్కడ తెల్ వైట్ క్లాత్స్ ఏవైతే ఉన్నాయో అవంతా కూడా చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. అంటే ఏదైతే గులాలు వేస్తుంటారంటే ఇన్సెన్సిటివ్ ఏరియాస్ కాబట్టి హిందూ ముస్లింలకు ఎటువంటి గొడవలు జరగకుండా పూర్తిగా బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. మన విజువల్స్లో చూస్తున్నట్టయితే కూడా వైట్ క్లాత్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ట్యాంక్ బండ్ దగ్గర చెప్పాలంటే ఇక్కడ ఇక్కడ విశేషాలు మాత్రం చార్మినార్లో ఇవి ప్రస్తుతం అయితే. కానీ ఒకవైపు ట్యాంక్ బండ్ దగ్గర చూస్తుంటే రచ్చ రచ్చ గోల గోల భక్తుల కోలాహలం కనిపిస్తుంది. మెల్లిమెల్లిగా అయినా ఆన్ టైమ్గా జరుగుతుంది ఈసారి. ఫస్ట్ మొదట అది చెప్పాలి, ఆన్ టైమ్గా ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా మూవ్ ఆన్ మూవ్ ఆన్ చేస్తున్నారు వెహికల్స్. బ్యారిగేట్స్ కూడా ఒకటేసారి గణేష్ని ఓపెన్ చేయడంతో ట్యాంక్ బండ్ దగ్గర కూడా హుస్సేన్ సాగర్ తీరం అంతా కూడా ఫుల్గా నిండిపోయింది. ఒకవైపు కూడా ట్రాఫిక్ కూడా కొంచెం ఉందని కానీ తెలుస్తుంది. జనాలతో నిండిపోయింది చార్మినార్ అంతా కూడా. ఒకసారి చెప్పాలంటే మరి కొద్దిసేపట్లో కూడా శోభాయాత్ర పూర్తి అవ్వ జరగబోతుందని తెలుస్తుంది. బాలాపూర్ గణేష్ మాత్రం మరికొద్దిసేపట్లో కూడా శోభాయాత్ర ముగుస్తుందని తెలుస్తుంది. గంగమ్మ ఒడిలో చేరతారని కూడా మొత్తం మీద తెలుస్తుంది. చార్మినార్లో ఇవి అప్డేట్స్.